Trendy interior designing company ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R Kalyana Mandapam, opposite Sai Teja complex, Kavali. సంప్రదించవలసిన number nine double five three four eight one seven three two.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఎన్నికల కోడ్ ఉల్లంఘించిన ఉన్నత పాఠశాల సిబ్బంది. బంగారుపాలెం మండలం తుంబపాలెం ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో విద్యార్థులకు స్పోర్ట్స్ కిట్లు పంపిణీ చేసిన టీడీపీ సానుభూతి పరులు. స్పోర్ట్స్ కిట్లు పంపిణీ అడ్డుకున్న వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ సునీల్ కుమార్, మండల వైసీపీ నాయకులు. ఎన్నికల కోడ్ ఉండగా పాఠశాలలో పంపిణీ కార్యక్రమాన్ని ఏ విధంగా అనుమతిస్తారని పాఠశాల సిబ్బందిని నిలదీసి జిల్లా విద్యాధికారికి సమాచారం అందించిన ఎమ్మెల్యే అభ్యర్థి సునీల్ కుమార్.
బాగా చదువుకుంటా ఉన్నారు అందరూ.
పేరు చెప్పబ్బా, ఇచ్చినోరు నీకు తెలకపోతే ఎట్లా ఇస్తావు? ఎలక్షన్ కోడ్ ఎలక్షన్ కోడ్ ఉంది కదా. ఇంకెవరు? నువ్వు టీచరే కదా ఈడ. టీచర్ అయినా నువ్వు కూడా లెక్క ఈడ. పట్ట ఏమి ఇచ్చినారు చెప్పు, ఏమి ఇచ్చినారు చెప్పు, ఇప్పుడు చెప్పు చెప్పు. మెటీరియల్ పెట్టాలా? మేము చెప్పేది ఎలక్షన్ టైంలో అవంతి ఏడికి పెట్టాలి.
నేను ఒకటేనే చెప్పినాను.
ఒక సెకండ్. నేను చెప్పేది ఎలక్షన్ కోడ్ ఉందా లేదమ్మా? నువ్వెందుకు వద్దన్నప్పుడు ఎందుకు పెట్టుకున్నా? స్కూల్ నువ్వు ఎందుకు పెట్టు? పేరు చెప్పబ్బా, ఇచ్చిండోరు. నీకు తెలకపోతే ఎట్లా ఇస్తావు? ఎలక్షన్ కోడ్లే, ఎలక్షన్ కోడ్ ఉంది కదా. ఎవరు నువ్వు? టీచరే కదా ఈడ. టీచర్ అయినా నువ్వు కూడా లెక్క ఈడ. పట్ట ఏమి ఇచ్చినా చెప్పు, ఏమి ఇచ్చినా చెప్పు, ఇప్పుడు చెప్పు చెప్పు. మెటీరియల్ పెట్టాలా? మేము చెప్పేది ఎలక్షన్ టైంలో అవంతి ఏంటికి పెడతారు?
ఒక సెకండ్.
నేను చెప్పేది ఎలక్షన్ కోడ్ ఉందా లేదమ్మా? నువ్వెందుకు వద్దన్నప్పుడు ఎందుకు పెట్టుకున్నా? స్కూల్ నువ్వు ఎందుకు పెట్టు కూడా మీరు పెట్టుకోవద్దండి, మేము తెచ్చి కూడా పెట్టుకోవద్దండి. మేమేదో ప్రచారానికి వచ్చాం. అంత ధైర్యంగా ఎలక్షన్ కోడ్ ఉండి యువత ఎట్లా ఇస్తారు?
మా గంట సేపు ఎట్లున్నారమ్మా మీరు అలౌ చేయకపోతే? ఏం మాట్లాడుతూ ఉన్నారు మీరు? గంట ఒకటిన్నర గంట వాళ్ళు స్కూల్లో పెట్టుకోండి మీరు. ఇప్పుడు మేము వచ్చారు.
నేను అలో చేయలేదు సార్, వాళ్ళే వచ్చినారు సార్. వద్దనే చెప్పినాను సార్. లేదు సార్, ఎగ్జామ్ లేదు సార్, వాళ్ళు వాళ్ళు నేరుగా వచ్చినారు, వద్దనే చెప్పినాను సార్, వాళ్ళు దౌర్జన్యంగా పెట్టినారు.
నువ్వే
ఎలక్షన్ ఉంది తేవద్దని చెప్పొచ్చు కదా. అయితే మాట్లాడింది లేదు మీటింగ్ లో.
ఏమ్మా మీరేం మాట్లాడినావు వాళ్ళు వచ్చినప్పుడు?
నువ్వులే కాలేజ్ కొంచెం పెట్టినా మీరు డిఓకి చెప్పండి, దీనిపైన ఎన్క్వైరీ చేసి ఇమీడియట్ గా టీచర్ని అట్లా మొత్తం సస్పెండ్ చేయమని కూడా మీరు పెట్టుకోవద్దండి, మేము తెచ్చి కూడా పెట్టుకోవద్దండి.
ఏం మాటలు మాట్లాడతావు నువ్వు? అమ్మా బాలా, ఒక నిమిషం ఉండమ్మా.
మేమేదో ప్రచారానికి వచ్చాం. అంత ధైర్యంగా ఎలక్షన్ కోడ్ ఉండి యువత ఎట్లా ఇస్తారు?
మా గంట సేపు ఎట్లున్నారమ్మా మీరు అలౌ చేయకపోతే? ఏం మాట్లాడుతూ ఉన్నారు మీరు? గంట ఒకటిన్నర గంట వాళ్ళు స్కూల్లో పెట్టుకోండి మీరు. ఇప్పుడు మేము వచ్చారు.
నేను అలో చేయలేదు సార్, వాళ్ళే వచ్చినారు సార్. వద్దనే చెప్పినాను సార్. లేదు సార్, ఎగ్జామ్ లేదు సార్, వాళ్ళు వాళ్ళు నేరుగా వచ్చినారు, వద్దనే చెప్పినాను సార్, వాళ్ళు దౌర్జన్యంగా పెట్టినారు.
మెయిన్ ఆయన ఈయన వెనకాల ఉన్నట్టు సార్. నువ్వే.
అన్నా తెల్లారితేనే చెప్పిన
ఇదే ప్రేమ
వీళ్ళిద్దరు పేరు
మా
కదా, ఎలక్షన్ నీవు తేవద్దని చెప్పొచ్చు కదా. అయితే మాట్లాడింది లేదు మీటింగ్ లో.
ఏమ్మా నువ్వేం మాట్లాడినావు?
మీరు పాలు ఎత్తుకొచ్చి పెట్టినా మీరు DO చెప్పండి, దీనిపైన ఎన్క్వైరీ చేసి ఇమీడియట్ గా టీచర్ని అట్లా మొత్తం సస్పెండ్ చేయమని.
వాళ్ళు వచ్చినప్పుడు ఏం మాటలు మాట్లాడతావు నువ్వు?
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్, కావలి.